అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెండ్రల్ యాతుమిల్లై. చెప్పండి, అచ్చమిల్లై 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 అచ్చమెండ్రల్ యాత్రుమిల్లై అచ్చమెండ్రల్ యాత్రుమిల్లై. ఇప్పుడు రెండు లైన్లు కలిపి చెప్పాలి. అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెండ్రల్ యాతుమిల్లై అంటే ఏం చెప్పారు? అంటే ఏం చెప్పారు మీరు? భయం లేదు, భయం లేదు, భయం అనే మాట లేదు. చెప్పండి, భయం లేదు, భయం లేదు, భయం అనే మాట లేదు. చెప్పండి, అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెండ్రల్ యాతుమిల్లై అచ్చమిల్లై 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 యాతుమిల్లై. ఇచ్చకత్తులులేరం ఎన్ని తుంతిరాం అచ్చమిల్లై అచ్చమిల్లై అచ్చమెండ్రల్ యాత్రుమిల్లై. ఇలాగా నాలుగు చరణాలు ఉన్నాయి. అవి కూడా అక్కడ పెట్టాను, నోటీస్ బోర్డులో ఉంది. ఏమైనా కంఠస్థం చేస్తే మంచిది. ఇదంతా కూడా తెలుగులో ఒకసారి మీకు నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా చూడండి. భయం లేదు, భయం లేదు, భయం అనే మాట లేదు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ధైర్యంతోనే తమ లక్ష్యాన్ని సాధించగలరు. భయం లేదు, భయం లేదు, భయం అనే మాట లేదు. సముద్ర అలలు నాట్యం చేస్తున్నట్లు ఆనంద సముద్రంలో మనసు లేచే వ్యక్తి మధురమైన సానుకూల ఆలోచనలతో అసలు భయమే లేదు, భయం లేదు, భయం లేదు, భయం అనే మాటే లేదు. ధైర్య హృదయాలు కలిగిన పిల్లలు, ధైర్య హృదయాలు కలిగిన పిల్లలు ఆడుకుంటూ పరిగెత్తి పడిపోతారు, ఆడుకుంటూ పరిగెత్తి పడిపోతారు. ధైర్య హృదయాలు కలిగిన పిల్లలు ఆడుకుంటూ పరిగెత్తి పడిపోతారు. ఎవరు ఎల్లప్పుడూ పడిపోలేదు, ఎవరు ఎల్లప్పుడూ పడిపోలేదు, కానీ మళ్ళీ లేస్తారు, కానీ మళ్ళీ లేస్తారు. కాబట్టి భయం లేదు, భయం లేదు, భయం అనే మాట లేదు. ఉదయించిన సూర్యునిలా మండే వేడిలో, ఉదయించిన సూర్యునిలా మండే వేడిలో చీకటిని పారదోలడానికి మన ప్రయత్నం, చీకటిని పారదోలడానికి మన ప్రయత్నం అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. కాబట్టి భయం లేదు. చీకటిని పారదోలడానికి మన ప్రయత్నం అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. కాబట్టి భయం లేదు, భయం లేదు, భయం అనే మాట లేదు.